మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ భగలాముఖి శక్తిపీఠంలో అమావాస్య సందర్భంగా శ్రీ భగలాముఖి శక్తిపీఠం వ్యవస్థాపకులు ట్రస్ట్ చైర్మన్ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి హరిద్రార్చన, అభిషేకం, మంత్రపుష్పం, హవనము ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి భక్తులకు ప్రతి అమావాస్యకు స్థలదాత బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పబ్బ రమేష్ గుప్తా దంపతులు, ప్రముఖ సంఘ సేవకులు శివంపేట జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా దంపతుల ఆధ్వర్యంలో జరగాల్సిన అన్నదాన కార్యక్రమం నేడు కూకట్పల్లి వాస్తవ్యులు నీలిమ హనుమంతరావు దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం శాస్త్రుల వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ అమ్మవారి భక్తులకు అన్నదానం చేసిన దంపతులు చాలా అదృష్టవంతులని తెలిపారు.
మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రం శివంపేట గ్రామంలో శ్రీ బగళాముఖి శక్తిపీఠంలో ఉన్నాము. ఈ శక్తిపీఠము నా సంకల్పంతో మా పబ్బా రమేష్ గారు, మా పబ్బా మహేష్ గుప్తా గారు, ఇంకా మా సభ్యులు పత్రా శ్రీనివాస్ గౌడ్ గారు, శివకుమార్ గౌడ్ గారు మొదలైన వాళ్ళంతా కూడా ఇందులో వచ్చి ఈ రోజున ఈ శక్తిపీఠము ప్రపంచంలో మొట్టమొదటిగా ఇక్కడ విరాజిల్లుతుంది. ఈ క్షేత్రంలో అమావాస్య నాడు మా పబ్బా రమేష్ గారు అన్నదానం చేస్తున్నారు. అదేవిధంగా పౌర్ణమి రోజు మా శివకుమార్ గౌడ్ గారు అన్నదానం చేస్తున్నారు. అయితే ఇటువంటి పుణ్యక్షేత్రంలో అన్నదానం చేయడము కోటి గోవుల దానంతో సమానం. కాబట్టి కోటి గోవులు దానం చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమంలో కనుక భాగస్వాములైతే అంతటి మహాపుణ్యం వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ పౌర్ణిమ అమావాస్య రోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. ఈ రోజున ఈ రోజున మా మిత్రులు చిన్నగొట్టి ముక్కుల యాదగిరిరావు గారు, వారి కూతురు నీలిమ మరియు అల్లుడు హనుమంతరావు గారు, ఆ ఇద్దరు దంపతులు ఈ అమావాస్య రోజున వారి జన్మదిన సందర్భంగా అమ్మవారికి అమ్మ క్షేత్రంలో అన్నదానము చేస్తారు. అయితే దీనికి మూడు నాలుగు రకాల చేసుకోవచ్చు. వాళ్ళ పుట్టినరోజు నాడు చేయవచ్చు, లేదా వాళ్ళ భార్య పుట్టినరోజు నాడు చేయవచ్చు, లేదా ఇద్దరి పెళ్లి రోజు నాడు చేయవచ్చు. అంటే మంచి రోజు ఎంచుకోవడానికి ఇవన్నీ కూడా కారణాలు. ఈ రకంగా తీసుకొని వాళ్ళు ఏదో ఒక రోజు చేయొచ్చు, లేదా అమావాస్య పౌర్ణిమ చేయొచ్చు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి ప్రపంచ ప్రసిద్ధమైన ఈ క్షేత్రంలో అన్నదానం చేసి కోటి గోవుల దానాన్ని చేసే పుణ్యాన్ని పొందాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ఇందులో భాగస్వాములే
ఈరోజు ఈ భాగస్వామిగా ఈరోజు కొడిపాక వెంకటేష్ తూప్రాన్ వాస్తవ్యులు ఈరోజు వాళ్ళు కొంత తీసుకొచ్చారు.
వారు ఎప్పుడు చేస్తారు? అంతేకాకుండా ఈ అన్నదానంతో పాటుగా మన తూప్రాన్ నుంచి కొడిపాక వెంకటేశం గారు, వాళ్ళు హైదరాబాద్ నుంచి ఆ, సుజాత గారు వీరు. తర్వాత హైదరాబాద్ అఖిల్ అని ఉన్నాడు. ఆ పిల్లవాడు ఏంటంటే పెళ్లి కాకుండా ఇల్లు ఆగిపోయింది. వాళ్ళు కోట్లకు అధిపతులు కానీ ఇల్లు ఆగిపోయింది, వాళ్ళ పెళ్లి ఆగిపోయింది. అమ్మ దయ వల్ల ఇల్లు అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. వాళ్ళు వాళ్ళ గృహప్రవేశం చేసుకుని అమ్మ అనుగ్రహంతో అతను మన అమ్మవారి తలుపులు కూడా ఆయనే చేయించాడు. ఆ పిల్లవాడు ఆ ప్రసాదాలు తీసుకొని వచ్చాడు. అఖిల్ యాదవ్ అని వాళ్ళు అశోక్ నగర్లో ఉంటారు. తర్వాత చెప్పిన చెప్పేసి వచ్చేసి శుభం భవతు.
బగలాముఖి మాతాకి.
ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్, మంగాదేవి యాదగిరిరావు దంపతులు, ఉప సర్పంచ్ పద్మ వెంకటేష్, ముదగల లక్ష్మీ నరసయ్య అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.